Welcome to Rider Mallesh home tour.
Home tour.
Hi friends, welcome to my channel Rider Mallesh.
Hi friends, welcome to my channel Rider Mallesh.
So hi friends, అందరికీ welcome to my channel Rider Mallesh. So చాలా మంది చాలా డేస్ నుంచి ఎన్నో కామెంట్లు, most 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 wanted video ఇది. సో అందుకని చెప్పేసి ఈ ఛానల్ అప్లోడ్ చేసిన, ఎందుకంటే ఇదే మా మెయిన్ ఛానల్ కాబట్టి. సో మేము యూట్యూబ్ స్టార్ట్ చేసిందే Rider mallesh channel తోటి స్టార్ట్ చేసి, అందుకే మా వీడియో వచ్చేసి Rider mallesh అప్లోడ్ చేసిన. సో ఇప్పుడు వచ్చేసి మనం మా హోమ్ టూర్, ఓకేనా ఫ్రెండ్స్. చాలా మంది చాలా వీడియోలో చాలా కామెంట్లు పెడుతారు మా హోమ్ టూర్ వీడియో చేయండి అని చెప్పేసి. సో ఫైనల్గా ఆ డే ఈ డే వచ్చేసింది, ఓకేనా. ముందర అయితే so entrance so entrance so నాకు చాలా ఇష్టమైన ఎంట్రన్స్ ఇది. సో నేను ఎంతో ఇష్టంగా చాలా ఇష్టంగా ఎంతో ఇష్టంగా సో అంటే మా ఇల్లు మా ఎంట్రన్స్ ఒక పురాతన వైభవం రావాలని చెప్పేసి ఈ డిజైన్ అయితే ఏర్పాటు చేసుకున్నా.
చాలా ఇష్టంతో చేపించుకున్నాడు.
సో చాలామంది సో డబుల్ డోర్ పెట్టించేసుకుంటారు. సో ఇక్కడ వచ్చేసి ఏనుగులు, సో మన గుమ్మానికి ఏనుగులు చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఇక్కడ ఒక ఏనుగు, సో ఇక్కడ ఒక ఏనుగు. సో గజేంద్రుడు అయితే మా ఇంటి గజ ఏమంటారు ముఖద్వారం పైన అయితే ఇక్కడ ఉన్నారు. సో పైన వచ్చేసి లక్ష్మీ గణ లక్ష్మీ సరస్వతి లక్ష్మీ గణపతి సరస్వతి. సో సైడ్కి వచ్చేసి రెండు ఏనుగులు.
మళ్ళా రెండు ఏనుగులు.
సో ఫైనల్గా మా డోర్ అండి. సో ఈ డోర్ వచ్చేసి
ఆగు, నీకు ఇష్టమైన గూట్ల గురించి చెప్పు మరి.
ఇది ఇక్కడ దగ్గరకు వచ్చేసింది. ఇది నాకు చాలా ఇష్టం. సో మా నాయన వాళ్ళ ఇంట్లో మా తాత వాళ్ళ ఊర్లో సేమ్ ఇట్నే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనము ఇక్కడ గిట్ట ఒక ఏనుగులు వస్తాయి అనమాట. సో ఇది ఓల్డ్ ఓల్డ్ మోడల్ అనమాట. ఎందుకంటే డోర్ గిట్ట నేను ఓల్డ్ మోడలే తయారు చేయించేసిన కాబట్టి సో డోర్ పక్కన గిట్ట ఓల్డ్ మోడల్ ఉండాలి. సో ఈ లుక్ అనేది మనకు ఓల్డ్ మోడల్ లుక్ పాతకాలం గుర్తుకు రావాలని చెప్పేసి ఈ డిజైన్ ఏర్పాటు చేసుకున్నా. సో ఇది యాక్చువల్గా ఫస్ట్ చిన్న గూడు ఉండే. సో నేను దీని లోపల వచ్చేసి మార్బుల్ గ్రానైట్ పెట్టించిన ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి టైలు. సో ఇది అంద ఇది పెట్టిన తర్వాత ఏదో కోల్పోయినా అనుకున్నా. సో తర్వాత ఇంటీరియర్ వాళ్ళతో మాట్లాడి సో నీ అనేది చిన్న గూడు అంటే ఒక చిన్న మందిరం టైప్ అయితే ఏర్పాటు చేసుకున్నా. సో ఇది వచ్చేసి మా డోర్ ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు గూట్లు గూళ్ళు ఏమంటారు గూళ్ళే కదా, రెండు గూళ్ళు. ఇది వచ్చేసి మా డోర్, మా మెయిన్ డోర్. సో ఇప్పుడు మనం ఎంటర్ అయిపోదాం మా ఇంట్లోకి.
మరి డోర్కి ఇంకేమేమి వస్తాయి చెప్పలేవు. దీనికి ఇంకా పాలిష్ కాలేదు, కొంచెం టైం పడుతుంది.
సో ఇవన్
వాత వెదర్ బాగాలేదు కదా ఫ్రెండ్స్. సో ఈ పాలిష్ అయితే పట్టుకోదంట, అందుకే ఈ పాలిష్ అయితే చేయించలేదు.
సో పాలిష్ పట్టడానికి ఎండ మల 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 కొడితేనే అప్పుడు మనకు డోర్కి షైనింగ్ వస్తుంది. సో ఇప్పుడు వాతావరణం బాగాలేదు కాబట్టి సో ఇంకా దీనికి ఆరు కోట్లు ఇంకా ఆరు కోట్ల పాలిష్ రావాలి.
దీనికి ఇంకా వచ్చేటివి ఉన్నాయి.
ప్లస్ ఇంకా ఇవి కూడా రావాలి కదా, ఇట్లా ఇత్తడివి ఏమో వస్తాయి, హ్యాండిల్స్, డోరు, గొల్లెము.
అందుకని ముందు చూపించేసినాం. ఇంకా దీనికి చాలా కథ చాలా ఉంది మెయిన్ డోర్ది. ఇంకా హ్యాండిల్స్, రాకు, అసలు మా ఇంటి రాకు మీరు ఆశ్చర్య అవుతారు. అలాంటి రాకు ఒకటి చూసుకున్నా నేను, దాని తాళం ఇట్లా తీయాలి ఇట్లా తీయాలి ఇట్లా ఎవరికి అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇంట్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? Welcome to Rider Mallesh home.
మళ్ళీ
So ఫైనల్గా మా ఇంట్లోకి అయితే వచ్చేసినాం. సో ముందుగా మీకు మా దేవుని రూమ్ అయితే చూపించేస్తా ఫ్రెండ్స్. సో ఇదే మా దేవుని రూము. సో నేను ఎంతో ఇష్టంగా నా దేవుని రూమ్ అనేది, మా ఇంట్లో దేవుని రూమ్ అనేది ఒక గోపురం లెక్క, ఒక గుడి లెక్క ఉండాలని చెప్పేసి ఎన్నో రోజులు ఎన్నో డిజైన్స్, ఎన్నో ఏమంటారు డిజైన్స్ చూసి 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 ఫైనల్గా అయితే నేను ఈ డిజైన్ అయితే ఫిక్స్ అయిపోయినా ఫ్రెండ్స్. ఒకసారి చూసి చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మా దేవుని గది అయితే మేము ఇట్లా డిజైన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సో లోపల ప్లెయిన్ ఉంది. సో ఈ లోపల ఒక మంచి గ్లాస్ వస్తుంది, అది మీకు త్వరలో చూపిస్తా. ఎందుకంటే ఇక్కడ సో చాలా మంచి ఏమంటారు గ్లాస్ అనేది బుక్ చేసిన, అది ఆర్డర్ ఇచ్చేసిన. సో టైం పడుతుంది రానికే. సో ఫైనల్గా అయితే ఇది మా పూజా గది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మా జానవికి మా గాయత్రికి ఇష్టమైన టేబుల్, ఇష్టమైన ప్లేసు. ఇప్పుడు మా జానవికి కానీ జానవికి గాయత్రికి ఇష్టమైనది స్టడీ టేబుల్. సో ఇది చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి రెండు టేబుల్స్ ఉంటాయి. ఇక్కడ రెండు టేబుల్స్ వస్తాయి, ఇక్కడ కూర్చొని రాసుకోవడానికి. ఇది వచ్చేసి డ్రా, ఇది పెన్సిల్స్ ఏమైనా పెట్టుకోవడానికి డ్రా ఫ్రెండ్స్. సో ఇక్కడ బ్యాగులు పెట్టుకోవడానికి అయితే ఒక ప్లేస్ అయితే ఏర్పరిచిన వీళ్ళ కోసం. సో ఎందుకంటే బ్యాగులు స్కూల్కి రాగానే ఎక్కడ పెడితే అక్కడ పడేస్తారు. సో ఇదే అయితే చాలా ఇంపార్టెంట్, దీని గురించి నేను తర్వాత చెప్తా. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనేది ఒకటి వస్తుంది, ఇద్దరు ఇద్దరి కోసం వస్తుంది.
మరి అది
సో ఇది వచ్చేసి బుక్స్, మనం ఏమైనా పాత బుక్స్ లేకపోతే వీళ్ళ బుక్స్ ఏమైనా పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ఒకటి ఏమంటారు ప్లాట్ఫామ్ అయితే వేయించిన. సో దీనిపైన అయితే ప్రొఫైల్ లైట్ ఒకటి వేయించిన ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి మనకు రెండు రెండు షెల్ఫ్స్ వచ్చేసినాయి. ఇక్కడ మనము ఇలా స్టడీకి సంబంధించిన లేకపోతే ఏదైనా బుక్స్ ఏమైనా పెట్టుకోనికి వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు ఈ స్లో స్లో స్టోరేజ్.
స్టోరేజ్ అనుకో ఇక అదొకటి స్టోరేజ్ ఇక అది.
సో ఇక్కడ సో ఇక్కడ వచ్చేసి లైట్, ప్రొఫైల్ లైట్ ఇది. సో ఇక్కడ గ్లాస్ వస్తుంది, ప్రొఫైల్ గ్లాస్ పైన. సో గ్లాస్ వాళ్ళు ఇంకా రాలేరు. సో గ్లాస్ వాళ్ళు ఇంకా రేపు అయితే వచ్చి ఫిట్ చేస్తా అని చెప్పేసారు. ఇక్కడ మొత్తం ఒక ఐదు షెల్ఫ్స్ వస్తాయి, మొత్తం షోకేజ్ అనమాట. సో ఇదే మా టీవీ యూనిట్. సో ఇంకా టీవీ కొన్నాను, సో టీవీ కొనాలి, టైం టీవీ కొనడానికి. దా బాగా ఎట్లా వచ్చేసి ఇంకా టీవీ కొనాలి ఫ్రెండ్స్ చాలా, ఎందుకంటే ఇప్పటికే ఏమంటారు ఇంకా బడ్జెట్ సరిపోలేదు మాకు, దానికోసం టైం పడుతుంది టీవీ కొనడానికే. ఫ్రెండ్స్ ఇదే మా టీవీ యూనిట్. సో ఈ డిజైన్ వచ్చేసి మా కింద బండలు ఇదే డిజైన్ కాబట్టి సో మేమైతే ఈ డిజైన్ వేయించేసినాం.
ఇదే బాగుంది.
ఇక్కడ మధ్య మధ్యలో టీ పట్టి, అంటే ఇది గోల్డ్ పట్టి అనమాట. సో గోల్డ్ పట్టి వేయించాం. సో దీనికి ఇది చాలా అంటే చాలా లుక్ వచ్చేసింది. సో దీనిపైన చిన్న చిన్న ప్రొఫైల్ లైట్స్ ప్రొఫైల్ లైట్స్ వేయించేసినాం. సో దీని ద్వారా ఏంటంటే కొంచెం ఇంకా మంచి షైనింగ్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి
ఇది చెప్పం, తర్వాత చెప్తాం.
ఇది తర్వాత చెప్తాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా కిటికీ, ఇటు ఇది మా కిటికీ ఫ్రెండ్స్. సో కంప్లీట్గా చల్లగా గాలి వస్తుంది. ఇది మా కిటికీ. సో ఇంకా దీనికి వెంటిలేటర్స్ ఏం పెట్టలేము, ఏం పెట్టాం గిట్ట, ఎందుకంటే
వెంటిలేటర్స్ ఏం పెట్టలేడంట.
వెంటిలేటర్స్ దాన్ని ఏమంటారా, ఆ గ్రిల్స్ గ్రిల్స్ ఏం పెట్టలేము. అరే మాట్లాడితే తడబడుతుంది అప్పుడప్పుడు. గ్రిల్స్ ఏం పెట్టలేము, గ్రిల్స్ పెట్టాను గిట్ట, జస్ట్ మస్కిటో ఒకటి పెడతా, మస్కిటో పెడతాం.
వెంటిలేటర్స్ ఏం పెట్టలేడంట. మస్కిటో అది నెట్ ఒకటి పెట్టేస్తే అయిపోతుంది.
సో ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఇది చూడండి ఒకసారి దగ్గరికి దగ్గర జూమ్ చేయరా. సో ఇది పాతకాలంలో యాంటీ పీసెస్
యాంటిక్ యాంటిక్ ఫీల్ వచ్చేది ఆ లైట్స్ తీసుకొచ్చినాం.
అది పెట్టుకున్నాం ఇది. సో ఇక్కడ లైటు, సో ఇది లైటు టూ టైప్స్ లైట్లు వస్తాయి. అక్కడ బంద్ చేయము మమ్మీ, అంటే బంద్ చేసి ఆన్ చేసినప్పుడు ఒక్కొక్కటి చేంజ్ అవుతుంటుంది.
కలర్స్ వస్తాయి.
సో ఇది వచ్చేసి మౌల్డింగ్. సో ఇక్కడ ఈ వాల్కి ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని చెప్పేసి దగ్గర దగ్గర టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అసలు ఆలోచించిన నేను. పైన ఫస్ట్ పైన రెండోది ఇప్పుడు ఆన్ చేస్తే ఇంకో లైట్ వస్తుంది, అది కూడా బంద్ చేయి, మళ్ళీ ఆన్ చేయి. ఇప్పుడు ఈ లైట్ white ఇది.
White white orange warm white
so మొత్తం మూడు లైట్లు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇటు ఒక పెద్ద ఫోటో వస్తుంది, మాకు ఇష్టమైన స్వామి ఫోటో వస్తుంది. అదేదో మీకు వచ్చినప్పుడే చూపిస్తా. ఇంకా కంప్లీట్ హోమ్ టూర్ మేము ఏమేమో అన్నీ ఉన్నాక ఇంకోసారి వీడియో చేస్తా చూడండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మౌల్డింగ్, ఇది సెట్ చేసినాక ఇది మౌల్డింగ్, ఇది వచ్చేసి టీ పట్టి.
మొత్తం సెట్ చేసినాక వస్తుంది మా వీడియో ఇంకొకటి.
సో దీనికోసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఆలోచించిన ఈ వాల్కి ఏం పెట్టాలి ఏం పెట్టాలి ఏం పెట్టాలని. సో ఫైనల్గా అయితే ఇదైతే మౌల్డింగ్. సో నాకు తెలిసి చాలా అందంగా ఉందని అనుకుంటున్నా. సో కింద కామెంట్ పెట్టండి నచ్చితే, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇదే మా హాల్. మా హాల్లో మెయిన్గా ఒకటి నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా ఒక లైట్ అయితే ఫిట్ చేసిన, ఇదిగోండి అదే జూమర్. సో ఇది ఇంటికి ఈ హాల్కి అందాన్ని ఇచ్చిందంటే ఈ జూమర్ లైటే ఫ్రెండ్స్. సో ఇది పెట్టినంత షేప్ అయితే ఏమనిపించలే. సో వన్స్ ఒక్కసారి పెట్టిన తర్వాత సో హాల్కి అందం వచ్చేసింది. సో ఇది బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. మనకు ఇంత డ్యాన్సులు పాటలు వస్తాయి, వెనకాల పాటలు వస్తాయి. సో ఆల్రెడీ ఇప్పుడు నేను నా ఫోన్ రికార్డింగ్ చేస్తున్నా కాబట్టి బ్లూటూత్ కనెక్షన్ మీకు కనెక్ట్ చేయలేకపోతున్నా. సో ఒకసారి దీని ఆప్షన్ చూడండి, లైటింగ్ చూడండి ఒకసారి. సో బ్రైట్, ఇది లో లైట్, ఇదిగోండి ఇప్పుడు లో అయిపోయింది, మొత్తం లో అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి బ్రైట్ అయితే ఇదిగోండి ఫుల్ బ్రైట్, ఫుల్ బ్రైటా. సో ఇక్కడ మనం లైట్లు చేంజ్ చేసుకోవచ్చు, ఒకసారి చూడండి. ఇదిగోండి రెడ్, బ్లూ, వామ్ రెడ్, ఇదిగోండి ఇదిగోండి.
రేడ జారుతుంది. మల్టీ కలర్
ఇంకోసారి లైట్లు ఆఫ్ చేసి ఆన్ చేసి ఉంటే లైట్స్ చేంజ్ అవుతుంటాయి. దాన్ని ఒకసారి ఆఫ్ చేయి, పైనుంచి మూడోది ఆన్ చేయి. అదిగోండి బ్లూ వచ్చిందా, రెడ్. ఆగు, ఇది ఇదిగోండి కంప్లీట్, ఇది వామ్ లైట్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మాది. సో నెక్స్ట్ వచ్చేసి మా బాలమణికి ఇష్టమైన లైట్ అని ఆన్ చేయి. మా బాలమణికి ఇష్టమైన ప్లేస్, మా బాలమణికి నచ్చిన కిచెన్కి అయితే వచ్చేద్దాం. సో ఎంటర్ అయితే సో ఇక్కడ రెండు, సో ఇక్కడ రెండు ఇది బంద్ చేసేయి. సో ఇది రెండు లైట్లు, సింపుల్ లైట్ తెచ్చుకోని చెప్పేసి మా బాలమణి సెలెక్షన్ ఇది. ఇది నాకైతే మంచిగా అనిపించింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఇది. సో పైన చిన్న పువ్వు వచ్చింది. సో ఇది కంప్లీట్గా ఒక చిన్న స్కేల్ లాగా వచ్చింది. సో కొంచెం ఇది ఇది వచ్చేసి భీమ్ అనమాట. సో భీమ్ని కవర్ చేయాలని చెప్పిన, సో భీమ్ని కవర్ చేసి రెండు లైట్లు పెట్టిరు. సో ఇక్కడ ప్రొఫైల్ లైట్ వస్తుంది, గ్లాస్ గ్లాస్ వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో కొంచెం ముందుకు వచ్చేస్తే ఇది వచ్చేసి మాది ఫ్రిడ్జ్, మా ఫ్రిడ్జ్ ప్లేస్ ఇది.
ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్ తర్వాత ఇది, దీనికోసం ఎన్ని ఐడియాలు, ఎన్నెన్ని థాట్లు, ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలి, అసలు బుర్ర పనిచేయాలి ఈ ప్లేస్ కోసం. మరి ఏందో తెలుసా? సో ఫ్రెండ్స్ ఇది మా ప్యాంట్రీ యూనిట్. ఒకసారి చూసేసేయండి, పైనుంచి కింది వరకు ఇది మొత్తం స్టీల్ అనమాట, స్టీల్తో ఉండి. సో మనము డిమార్ట్కి పోయినప్పుడు సామాన్లు అన్నీ తెచ్చుకుంటాం కదా, సో అది మన డబ్బులు పెట్టుకోవడానికి, ఎందుకంటే డిమార్ట్ సామాన్లు ఆ ఏమంటారు క్యాన్లలో డబ్బులలో పెట్టుకునే బదులు సో ఇక్కడ పెట్టుకుంటే మనకు అవైలబుల్గా ఉంటుంది. సో ఏం ఐటమ్స్ ఉన్నాయని మనకి ఈజీగా అనిపిస్తుంది. ఎక్స్ప్లెయిన్ చెయ్యి, ప్యాంట్రీ నీదే కదలే.
నువ్వే చెప్పు.
మా బాలమైన ప్యాంట్రీ కూడా మంచి మంచి డబ్బాలు కొనుక్కొచ్చుకుంది డిమార్ట్లా. సో ఇది మొత్తం ఫుల్ అయిపోయినాక ఒక వీడియో అప్పుడు చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి ఇది ఇట గ్లాస్ అనమాట, గ్లాస్ సెల్ఫ్లు వస్తాయి.
ఇది
సో ఇది మొత్తం crockery Crockery unit.
crockery unit.
ఇది వచ్చేసి షటర్. సో ఈ షటర్ నేను మామూలుగా ఇంటీరియర్ చేయించుకుందాం అనుకున్నప్పుడు సో ఎన్ని వీడియోలు చూసినా అన్ని వీడియోలలో సో ఈ షటర్ అనేది నాకు మంచిగా అనిపించింది. సో మా ఇంటి దగ్గర పెట్టుకుందాం అని చెప్పేసి ఈ కార్నర్కి అయితే దీన్ని నేను సెట్ చేసుకున్నా ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఇదిగోండి షటర్ అనమాట. ఇట్లా ఏమంటే ఇట్లా వస్తుంది. ఇది సెల్ఫ్. సో ఇక్కడ మనం మిక్సీ పెట్టుకోవాలి. సో మిక్సీ కోసం ఆల్రెడీ ఇక్కడ నేను కనెక్షన్ ఇచ్చిన. సో ఆల్రెడీ ఇక్కడ నేను కనెక్షన్ ఇచ్చిన ఫ్రెండ్స్. సో ఇక్కడ మిక్సీ ఉంటుంది, దీనిపైన మిక్సీ జార్స్ ఉంటాయి. సో ఇది మా కూరాడుకుండడానికి ప్లేస్ లేదు కాబట్టి దాన్ని అక్కడ సెట్ చేసి ఇష్టం, ఎందుకంటే పైన సెల్ఫ్ మేము ఎక్కువ యూజ్ చేయం కాబట్టి. సో ఇది వచ్చేసి ఇక్కడ బంద్ చేసుకోవచ్చు మళ్ళీ. ఇప్పుడు మా జానవి ఊరికే షటర్ ఆట ఆడుతుంది. జానవి ఇట్రా, మా జానవి కిచెన్తో సంబంధం లేదేమో. ఇది ఇది ఏంది చెప్పు.
ఏది చెప్పింది? ఇక్కడ ఏం పెడతారు? సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనము చేతి కింద వంట చేసేటప్పుడు దాన్ని మనం ఊరికే గ్లాసులు ఓపెన్ చేసి బంద్ చేసే టైం వేస్ట్, అంటే టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఉప్పు కారం పసుపు ఇవి తీయాలంటే ఊరికే డోర్ ఓపెన్ చేయాలి కాబట్టి. సో దానికోసం ఒక చిన్న స్పేస్ అయితే తీసుకున్నాం మేము. సో డబ్బాలు ఇక్కడ పెట్టుకోవచ్చు, దాన్ని మనం తీసుకుని ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇది గిట్ట దూరం నుంచి మంచి లుక్ ఇస్తుంది. ఈ పైన వచ్చేసి మనకు స్పేస్, ఫుల్ స్పేస్ ఇది. సో ఇది వచ్చేసి చిమ్నీ. మొన్ననే మా దీనికోసం చిమ్నీ మేము దగ్గర దగ్గర మూడు నెలల ముందే తీసుకున్నాం. ఇట్లా బాగా ఆంజీ
ఎట్లా నాకు కూడా తెలియదు.
నాకేం తెలుసు, నువ్వే కదా నా కిచెన్లో ఉండేది.
నాకు చూపించా నువ్వేమన్నా?
Ready, one two three. అయ్యో ఏదా పైన పని చేసినావారా? ఈరోజు మా బాలమంతం చిమ్నీ ఓపెన్ చేపిస్తున్నా. మా బాలమంతికి ఎట్లా ఓపెన్ చేయాలి ఏంది ఏం అర్థమవుతుంది. Ready, one two three. Chimney on అయిపోయింది. అగో
ఏమో ఏమో సప్పుడు వస్తుంది.
ఏ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి అంటే కొంచెం లెవెల్ పెరుగుతుంది. ఇట్లా టూ అంటే కొంచెం స్పీడ్, అంటే ఎక్కువ పోగు ఉన్నప్పుడు గుంజుకుంటుంది అనమాట.
ఓకే
త్రీ సౌండ్ వస్తుంది చూసిరా. ఇది మా చిమ్నీ చూడండి ఫ్రెండ్స్. ఇక ఫైనల్గా అయితే ఇక్కడ మాది అది వస్తుంది. ఇంకా డెమో ఇవ్వాలైనా స్టవ్ వచ్చేసి ఇంకో ఓపెన్ చేయలేము, ఎందుకంటే వాళ్ళే ఓపెన్ చేయాలి కొత్తవి. ఎందుకంటే డ్యామేజ్ అయ్యి ఉన్నప్పుడు మనకు రివర్స్ ఆప్షన్ అంటే రీప్లేస్మెంట్ ఆప్షన్ ఉంటుంది, అందుకని మేమైతే ఓపెన్ చేయలేము. సో ఇక్కడ స్టవ్ వస్తుంది, ఆయన రేపు ఎల్లుండి వస్తున్నాడు. ఓకే ఫైనల్గా అయితే ఇది మా చిమ్నీ, కొత్త చిమ్నీ. బాగుందా బాగుందా అంతే.
బాగుంది.
ఇక గుంజుకుంటు చేతి పెట్టు, గాలి పోతుందా? పైకి పెట్టి ఏం కాదు, గాలి పోతుంది. ఇగో
నాకు
అంటే ఇట్లా కనిపో, ఏదైనా పేపర్ వేస్తే తెలుస్తుంది, పేపర్, సన్న పేపర్.
సరే
సో ఓకే ఫ్రెండ్స్, ఇక మాకు డైనింగ్ టేబుల్ కావాలి, డైనింగ్ టేబుల్ కావాలి ఏంది అని చెప్పేసి బంద్ చేద్దాం. సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది. సో మాకు ఒక డైనింగ్ టేబుల్ కావాలి ఫ్రెండ్స్. సో చాలా తక్కువ స్పేస్ ఉంది. సో హాల్లో పెట్టలేము, హాల్లో ఆల్రెడీ ఇప్పుడు ఏమొస్తుంది మనకు సోఫా వస్తుంది. సో స్పేస్ మొత్తం తినేసి అని చెప్పేసి మా ఇంటీరియర్ ఆయనకు ఇంటీరియర్ ఆయనకు చెప్తే సో మాకు ఒక చిన్న ఐడియా ఇచ్చిండు. ఇది వచ్చేసి చిన్న ప్లాట్ఫామ్ అనమాట. సో మన కూరగాయలు కట్ చేసుకొని ఏది కట్ చేసుకొని ఒక ప్లాట్ఫామ్ అయితే ఇక్కడ పెట్టిండు, వండుకోవడానికి అని పెట్టుకొని పెట్టిండు.
వండుకునే గిట్ట ఏమన్నా పెట్టుకోవడం అట్లా ఏమన్నా
సో దాని కింద మాకు డైనింగ్ టేబుల్ అనేది పెట్టిండు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, దగ్గరకు వచ్చేసేయండి. ఇదిగోండి జానవి గుంజు, జానవి మా జానవి ఓపెన్ చేస్తుంది.
చూసి కింద కాదు
డైనింగ్ టేబుల్ ఓపెన్. ఇది ఓపెన్, ఇది ఇది లేప్ లేపాలి.
తీయాలి, తీసినాకే లేపాలి.
రైట్, ఇది మా డైనింగ్ టేబుల్. దగ్గరకు వచ్చేసి ఇదో ఫ్రెండ్స్, ఇది మా డైనింగ్ టేబుల్.
మా నలుగురు మందం.
మా నలుగురికే, అంటే ఇక్కడ ఇద్దరు కూర్చోవచ్చు. మా అంటే ఇది మా జానవి గాయత్రి టిఫిన్ స్కూల్ పోయేటప్పుడు ఇక్కడ కూర్చొని దాని దాన్ని టిఫిన్ చేసుకోవచ్చు. సో బాగుందా మా డైనింగ్ టేబుల్? కింద కామెంట్ చేయండి, ఓకేనా? జానవి బాగుందా?
బాగుంది.
సో ఇది ఇంకొక రకంగా ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. జరగండి, వాల్మెన్ కోసం కూరగాయలు కట్ చేసుకోనికి. ఇదిగోండి
ఇటు పైకి లేపు.
ఇదిగోండి ఇక్కడ ఇది కూరగాయలు కట్ చేసుకోవచ్చు. అంటే ఒక చిన్న టేబుల్ అంటే యూజ్ అవుతుంది మాకు. సో బాగుందా ఫ్రెండ్స్? బాగుందా కింద కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా. సో నెక్స్ట్ వచ్చేసి మా బెడ్రూమ్. సో ఫ్రెండ్స్ ఇదే మా బెడ్రూమ్. సో మేము ఎంతో ఇష్టంగా, సో మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి కంప్లీట్ మా బెడ్రూమ్ వచ్చేసి కంప్లీట్గా వైట్ అడ్డోరేమం. సో కంప్లీట్గా వైట్ ప్రిఫర్ చేసినాం. సో వైట్ చాలా పీస్ఫుల్ కాబట్టి, సో పండుకుంటేప్పుడు ప్రశాంతంగా నిద్ర వస్తుంది కాబట్టి, సో కంప్లీట్గా అయితే మా బెడ్రూమ్ ఇట్లా వైట్ అండ్ బ్లాక్గా. సో బ్లాక్ అనేది కొంచెం డిజైన్ కోసం అని చెప్పేసి ఇది అక్రాలిక్ షీట్ అనేది యూజ్ చేసినాం ఫ్రెండ్స్. ఇదిగోండి కంప్లీట్ వైట్ టోటల్. మీకు ఎక్కడ తిరిగినా వైట్ చూసుకోండి, ఇక్కడ వైట్ అక్కడ వైట్. సో ఇది చిన్నది ఇక్కడ అద్దం వస్తుంది. సో ఇది టీవీ యూనిట్. సో ఇది వచ్చేసి మా నాకు చిన్న స్పేస్ ఇచ్చారు నా కోసం. వీళ్ళందరూ ఎంత పెద్ద స్పేస్ తీసుకొని
అబ్బో నాకు గాలు పోతున్నాయి.
వీళ్ళందరూ ఇంత పెద్ద స్పేస్ తీసుకొని నాకు చిన్న డోర్ వెనక నన్ను పడేసిరు.
అబ్బా
చూడు అదే నా స్పేస్. ఒక్క నిమిషం. ఇగో ఫ్రెండ్స్, ఇది మా పిల్లలకు గాజులు ఎక్కువ ఉంటాయి కాబట్టి, సో వీడియోస్ చేస్తుంటాం కాబట్టి, సో పిల్లల కోసం ఇది వచ్చేసి గాజుల స్టాండ్ ఇది.
గాజులు
So one two three four five six seven eight nine ten eleven twelve thirteen పదమూడు పదమూడు స్టాండ్స్. సో పైన వచ్చేసి ఏసీ పాయింట్ అది. సో ఇక్కడ ఏసీ వస్తుంది. సో ఇది వచ్చేసి మా బెడ్రూమ్ డోర్
గాయత్రి నువ్వు తీయకు, డాడీ తీస్తాడు.
లేవు అయితే. సో ఇక్కడ కుషన్స్ వస్తాయి, ఇంకా కుషన్స్ రాలేవు, వాళ్ళు సైజ్ తీసుకొని పోయారు. సో కుషన్స్ ఇంకా రేపు ఫిట్టింగ్ చేస్తారు. కూర్చోబోనా నేను మా వాళ్ళ మంచిగా కూర్చొని కాఫీ టీ తాగుకుంటా ఇట్లా చల్లటి గాలిని ఎంజాయ్ చేసుకుంటా. సో ఇది మా డ్రీమ్ అనమాట. ఏమే మా డ్రీమ్, ఇట్లా కూర్చొని పొద్దున్నే చాయ్ తాగి ఒక ఒక ఐదు పది నిమిషాలు ముచ్చట ఆడాలి. సో మన ఫ్యూచర్ ఎట్లుండాలి, మనం ఎట్లా బాగుపడాలి అనేది ఇక్కడ కూర్చొని మేము ఆలోచించుకుంటాం
అంటే మాకు పొద్దు పొద్దుగా లేచి ఇద్దరం కూర్చొని ముచ్చట పెట్టి అలవాటు బాగా.
అలవాటు. సో దానికోసం సపరేట్గా స్పేస్ ఏర్పరచుకున్నాం. బాగుందా ఫ్రెండ్స్? ఓకేనా? ఇది నచ్చితే కింద కామెంట్ చేయండి. సో కింద వచ్చేసి స్పేసెస్, దీనికి కొన్ని స్పేసెస్ యాడ్ చేసినాం. ఓకేనా? ఇంకా ఇది ఇట్లా వార్డ్రోబ్స్, ఇవి ఎంత వార్డ్రోబ్స్. నాకు తెలిసి ఈ డిజైన్ మీకు చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అందరికి నచ్చే ఉంటుంది ఈ డిజైన్. సో ఈ ఇంటీరియర్ నేను కింద నెంబర్ ఇస్తా, కాంటాక్ట్ నెంబర్. సో ఎవరైనా ఇంటీరియర్ చేయించుకోవాలనుకుంటే సో ఆయన కాంటాక్ట్ అవ్వండి. సో చాలా అంటే చాలా తక్కువ రేట్రా మనం ఆన్లైన్లో చూసేదానికి దీనికి జమీన్ ఆస్ఫారక్ అంటారు కదా, ఆస్మాన్ జమీన్ ఆస్మాన్
మంచి ఆస్మాన్ జమీన్ ఆస్మాన్ జమీన్ ఆస్మాను
జమీన్ ఆస్మాన్ అంత తేడా. యాజ్ it ఈస్గా ఇదే డిజైన్ని నేను వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు నా quotation double triple rate ఇచ్చారు నాకు, త్రిబుల్ రేట్ అనుకోండి.
double rate double rate triple.
అసలు ఆ రేటు చూసే నాకు ఇట్లా దిమ్మ తిరిగిపోయింది. అంటే ఇంటీరియర్ చేయించాలంటే ఇన్ని
మనకు తెలియక మనం అట్లా ఆన్లైన్లో కాంటాక్ట్ అవుతాం కదా, అట్లా
అంటే ఇంటీరియర్ చేయించుకుంటే ఇన్ని పైసలు అవుతాయా అనే ఒక భ్రమణ ఏర్పడిపోయినా. అంటే ఇక చేయించుకోవాలా వద్దని చెప్పి ఆలోచించుకునే టైంలో మాకైతే అన్న అయితే పరిచయం అయ్యిండు. సో చాలా అంటే చాలా తక్కువ సేమ్ క్వాలిటీ మళ్ళీ మీకు.
తక్కువ అలా సేమ్ క్వాలిటీ సేమ్
సో వేరే వాళ్ళు నెట్లో ఏ క్వాలిటీ వాడతారో వాళ్ళు సేమ్ క్వాలిటీ వాడతారు. So hundred percent hundred percent quality వాడతారు ఫ్రెండ్స్. సో మీకు కింద నెంబర్ కాంటాక్ట్ ఇస్తా, ఫోన్ చేసుకోండి. సో ఆయన ఎక్కడున్నా ఏ ఏరియా అయినా సరే సో మన సైట్ దగ్గరికి ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు పంపించేస్తారు.
చేసేస్తారు.
వాళ్ళు ఇక్కడనే వండుకొని చేసుకొని మన సైట్ కంప్లీట్ అయ్యేదాకా ఇక్కడనే ఉంటారు. కింద నెంబర్ ఇస్తా, కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడైనా సరే చేసి ఇస్తాడు మీకు work. So no doubt, already మీ అంతా వర్క్ చూస్తారు కదా. సో ఫినిషింగ్ ఇట సో చాలా బాగుంది, ఎవ్వరు మీరు డౌట్ పడొద్దు.
చాలా బాగుంది.
ఓకేనా ఫ్రెండ్స్, అమౌంట్ గిట మీరు అనుకున్న బడ్జెట్నే మీరు అనుకున్న బడ్జెట్నే కంప్లీట్ అవుతుంది. సో ఎంత అయింది ఏదైనా అడుగుతారు నేను. సో ఇదంతా నేను ఇంకా మాకే ఇంకా లెక్కలు తేలలేవు, చేసినప్పుడు ఒకరోజు దానికోసం సపరేట్ వీడియో అనేది నేను చేస్తాను.
లెక్కలు తేలలే.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇది స్మూత్ హార్డ్ జరు మా జానవి ఇగో జస్ట్ ఇది ఒకటే ఉంది, ఇగో చిట్కెన్ ఇగో అంతే వెళ్ళిపోతుంది చూసిరా. ఇంత స్మూత్ క్వాలిటీ వాడతాడు అన్న అయితే. ఓకేనా, ఇది మా పిల్లలకు మా జా మా బాలమణి కోసం. ఇదిగోండి ఇదంతా ఒక బీరువా బట్టలు పెట్టుకోనికి. సో ఇది చూడండి, ఇక్కడ మనకు చాలా సెల్ఫ్లు వచ్చినాయి. ఇది వచ్చేసి రెండు డ్రాలు అయితే ఇచ్చిండు మనకు. ఇదిగోండి రెండు డ్రాలు ఇచ్చిండు, ఇక్కడ ఇక్కడ రెండు డ్రాలు ఇచ్చిండు, ఇక్కడ రెండు డ్రాలు ఇచ్చిండు. ఇక్కడ చీరలు వేసుకొని స్పేస్, ఇది ఇది చీరలు వేసుకునే స్పేస్. సో కింద రెండు పెద్ద పెద్ద షెల్ఫ్లు ఇచ్చిండు ఫ్రెండ్స్. సో ఇంకా అంతేనయ్యా. సో నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. సో ఇది ఇంకొకటి, ఇది వచ్చేసి మనకు లాకరు. సో ఇది వచ్చేసి ఇదిగోండి ఇక్కడ అంటే బాల ఇది బాలమణికి సంబంధించిన ఇది అనమాట. ఇక్కడ మన నగలు ఆమె ఏమైనా ఉంటాయి కదా, ఈ కమ్మలు గిమ్మలు అవన్నీ డబ్బాలు పెట్టుకునే స్పేస్ ఇది. ఇవి రెండు ఇచ్చిన, ఎందుకంటే ఒకటి సరిపోదు కాబట్టి రెండు ఇచ్చిన, ఎందుకంటే ఒకటి సరిపోయింది సామాన్లు లేవు ఆమె దగ్గర. ఇసొంటి పది ఇచ్చినా సరిపోయి ఆమెకు. నెక్స్ట్ వచ్చేసి మా గాయత్రి మా జానవి కోసం చిన్న కమల్ అయితే చేయించిన ఫ్రెండ్స్. ఇది మా జానవి గాయత్రి కోసం. రండి మీరే మీరే చెప్పాలి దగ్గర ఫ్రెండ్స్, ఒకసారి ఇటు రండి, ఇటు చూడండి, ఇట్లా జానవి, ఇది మా జానవి కోసం. ఇదిగోండి ఇది వచ్చేసేయండి. కమాన్ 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 జానవి కోసం one two three four five six seven ఏడు బాక్సులు ఇచ్చిన మా జానవి కమ్మలు, మా జాహ్నవి కమ్మలు సపరేట్ సపరేట్ గాజులు ఇవన్నీ వేసుకునేకి మీకు ఒక స్పేస్ కావాలి, రేపు డబ్బులలో పెట్టుకొని కొట్టాడుకుంటారు. అందుకని చెప్పేసి సపరేట్ సపరేట్ ఇచ్చిన ఎన్ని అందులో వేసుకుంటారు. ఇది మా జాహ్నవిది, ఇది మా అది మా గాయత్రిది, ఇది మా జాహ్నవి.
ఇది నాది.
ఇది సేమ్ ఇద్దరికి యాక్చువల్గా సేమ్ చేయించేసిన కొట్టాడుకోకుండా, అంటే రెగ్యులర్గా యూజ్ అయ్యేటివి ఇందులో వేసుకుంటారు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఒక క్రాకరీ యూనిట్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి ఒక అద్దం వస్తుంది, మంచి అద్దం వస్తుంది. అది ఇంకో అద్దం రావాలి. ఇక్కడ రెండు రాళ్ళు ఇచ్చిన, రెండు రాళ్ళు. ఇది వచ్చేసి సిట్టింగ్ టేబుల్. సో దీని మీద కుషన్ రావాలి ఒకటి. ఇక్కడ కూర్చొని మనం ఇక్కడ అద్దంకి రెడీ కానికే ఇది సెట్ చేసారు. దీని కింద పయ్యలు పెట్టారు, ఇదిగోండి పయ్యలు పెట్టారు, చిన్న పయ్యలు.
చిన్నగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి.
ఇది ఫ్రెండ్స్, ఇది ఇగో ఇక్కడ design same main door bedroom design గిట్ట సో సేమ్ స్పేస్ ఉందని చెప్పి ఇట్లా ఫిక్స్ చేసినాం. సో నెక్స్ట్ వచ్చేసి బెడ్. సో బెడ్ మేము చాలా కన్ఫ్యూజ్ అయినాం, చేయించుకుందామా కొనుక్కుందామని చెప్పేసి. సో ఆల్రెడీ మా దగ్గర ఉన్నది వాడితే మాకున్న ఈ బెడ్రూమ్ వార్డ్రోబ్ డిజైన్స్కి సెట్ కాదు, అందుకని చెప్పేసి king size bed king size bed అయితే మేము చేయించుకున్నాం ఫ్రెండ్స్. సో ఇది కింగ్ సైజ్ బెడ్. సో బొంతలు అవన్నీ పెట్టుకోనికే స్పేస్ కావాలి కాబట్టి సో దానికోసం సపరేట్ స్పేస్ అయితే ఇచ్చినాం. ఇదిగోండి ఇలా పెట్టుకోవచ్చు మనం అన్నీ.
ప్రస్తుతానికైతే అందులో మాకు వచ్చిన గిఫ్ట్లను అయితే చదువున్నాము.
ప్రస్తుతానికి అయితే గిఫ్ట్లు అయితే చదివినాం. సో ఇలా వచ్చినాక ఇది ఇలా సెట్ చేస్తాం ఫ్రెండ్స్. సో బెడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో కర్వ్ షేప్ వచ్చింది ఇక్కడ కార్నర్కి, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ అదే చెప్పి మరి ఇట్లా కర్వ్ షేప్ అనేది చేయించుకున్నాం.
అది అడిగి చెప్పి చెప్పి చేపించుకుండు.
సో
ఆయనకి ఎట్లా కావాలంటే అట్లా నచ్చి చేపించుకుండు.
సో కింద గిట ఇదిగోండి ఇది గిట. సో వార్డ్రోబ్కి సెంటర్లో గ్లాస్ వచ్చింది కాబట్టి బ్లాక్, ఇక్కడ గిట సేమ్ బ్లాక్ గ్లాస్ వేయించిన. సో పైన white black white.
handle కూడా Same
So handle గిట సేమ్ గోల్డెన్ కలర్. సో ఇది బెడ్. సో ఇక్కడ వచ్చేసి ఒకటి మంచి డిజైన్, మేము బెడ్రూమ్ కాబట్టి రాధాకృష్ణుడి ఫోటో పెట్టుకుందామని చెప్పేసి ఫిక్స్ అయినాం. సో ఇక్కడ ఒక మంచి ఫోటో వస్తుంది. సో ఇది వచ్చేసి లూవర్స్. సో వైట్కి combination brown, dark brown. So మేము ఈ కలెక్షన్కి అయితే వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి ఇది మొత్తం బ్రౌన్ అనమాట, బ్లాక్ కాకుండా మొత్తం డార్క్ డార్క్ బ్రౌన్, ఎందుకంటే వైట్ కొంచెం డార్క్ బ్రౌన్ రెండు కాంబినేషన్ బాగున్నాయి.
డార్క్ బ్రౌన్.
సో మధ్యలో టీ పట్టి ఇచ్చేసిన గోల్డ్ కలర్ది. సో పైన సీలింగ్ ఒకసారి చూడండి. సో సీలింగ్ ఫ్రెండ్స్, సో ఇది వచ్చేసి గోల్డెన్ పట్టి.
గోల్డెన్ అనమాట. సో ఈ ఒక్క ఒక్క షీట్ చాలా కాస్ట్లీ షీట్ ఇది. సో నేను సపరేట్గా దానికోసం చెప్పేసి నైన్ వన్ సిక్స్ బంగారం.
నైన్ వన్ సిక్స్ అది
సో నేను ఇది సపరేట్ నాకు అంటే బెడ్రూమ్ సపరేట్గా తెప్పించుకున్నా ఫ్రెండ్స్ ఇది.
చాలా కాస్ట్ అన్నావు దాన్ని.
సో ఇది నచ్చితే కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇది నేను ఆన్లైన్లో చూసిన. సో ఇది మనకు సింపుల్గా కొట్టేసారు, ఎంతో హార్డ్ అనుకున్నాను, సింపుల్ అంటే సింపుల్గా కొట్టేసారు. చెక్కలు సీలింగ్ కొట్టేసారు, చెక్కలు దానికి ఉంటాయి కదా సీలింగ్వి ఛానల్స్ ఛానల్స్ కొట్టేసారు, ఏమంటారు షీట్ పెట్టేసారు. సో ఫైనల్గా ఇది మా బెడ్రూమ్,
మా హోమ్ టూర్,
మా హోమ్ టూర్. మీరు ఎప్పుడెప్పుడు నుంచో అడుగుతున్న మా హోమ్ టూర్, మా ఎన్నో రోజుల మా కళ, ఎన్నో రోజుల మా కష్టం, ఎన్నో రోజుల మా శ్రమ.
మా కళ,
మేము అందరం కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకొని మా బాల్మని గిట్ట ఎంతో సపోర్ట్ చేసింది. లేవు నిలబడి రాదే జానేట్రా, మా బాల్మని గిట్ట ఎంతో సపోర్ట్ చేసింది. సో జానేట్రా, మా జానవి మెయిన్, మా జానవి బాగా సపోర్ట్ చేస్తుంది మా పిల్లలందరూ. సో మా టీం, మా Rider mallesh team అందరికీ చాలా చాలా thank you.
మా Rider mallesh team
So ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే మా పిల్లలే మా పిల్లలే కారణం.
ఉన్నాను, వాళ్ళందరమే కారణం.
మా అమ్ములు కానీ, మా హనీ కానీ, స్వీటీ, సో అంజలి, గాయత్రి, వీళ్ళు వీళ్ళందరే కారణం. మేము ఈరోజు ఈ స్థాయిలో ఈ రకంగా ఇల్లు కట్టుకున్నాము అంటే సో దానికి చా మా పిల్లలే కారణం అండి. సో నాకు పిల్లలు నాకు ఇచ్చిన దేవు నాకు దేవుడు పంపించిన ఏమంటారు ఆనిముత్యాలు, ఆనిముత్యాలు బంగారాలు. సో ఓకేనా ఫ్రెండ్స్, మా పిల్లలందరూ వీళ్ళ వల్లనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. సో అది ఎప్పటికీ మర్చిపోను. సో బిల్డింగ్లు ఎన్ని కట్టినా పునాదులు మాత్రం మర్చిపోద్దు అంటారు కదా. సో మా పునాదులే మా పిల్లలు, అందులో మెయిన్ అయితే మా అమ్ములు, అమ్ములకి చాలా చాలా thanks.
మా పిల్లలు
So Ammulu అత్త కూడా సిరీస్ వల్లనే ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నాం, అది ఎప్పటికీ మర్చిపోము, మేము ఎప్పటికీ మర్చిపోను, ఓకేనా.
ఉన్నాం. మేమైతే ఎప్పటికైతే మర్చిపోము, ఇప్పుడే కాదు మా లైఫ్ లాంగ్ గుర్తుండి పెట్టుకుంటాం.
Thank you, thank you Ammulu, thank you very much.
Thank you.
Okay friends, ఇది మా హోమ్ టూర్. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైడర్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
గంట కొట్టండి, గంట కొట్టండి మాత్రం మర్చిపో.
మర్చిపోకండి.
బాయ్. ఎంజాయ్ మా వీడియో, మా హోమ్ టూర్ ఎంజాయ్ చేసారు అనుకుంటున్నా. సో కంప్లీట్ మళ్ళీ అన్ని డెకరేషన్ చేసినాక ఇంకొక హోమ్ టూర్ చేసాం, అస్సలు మిస్ కాకండి, అది మాత్రం మిస్ కాకండి, ఓకేనా.
మళ్ళీ అన్ని చదువుకున్నాక మళ్ళీ ఒకసారి హోమ్ టూర్ చేస్తాం. అంటే గ్లాసెస్ అవన్నీ ఫిట్ చేసినాక మళ్ళీ ఒకసారి చేస్తాం.
Bye, thank you for watching my video. Please subscribe channel.